తయోరేతౌ వత్సావహోరాత్రే పృథివ్యా అహః దివో రాత్రిః తా అవిసృష్టౌ దంపతీ ఏవ భవతః. ఈ స్వర్గలోక భూలోకాలు ఈ రెండు లోకాలకి పగలు రాత్రి అనేవి వత్సస్థానీయములు, అంటే పుత్రులుగా ఉన్నాయి, సంతానంగా లభించినాయి. ఆ తర్వాత తయోరేతౌ వత్సావహోరాత్రే అగ్నిశ్చాదిత్యశ్చ, పగలు రాత్రితో సమానమైనటువంటి ఈ భూలోక స్వర్గలోకములకు మళ్ళీ అగ్ని ఆదిత్యుడు జన్మించినట్లుగా కనిపిస్తోంది. వాళ్ళిద్దరికీ కూడా వృత్రుడు వైద్యుతుడు, అనగా వృత్ర శబ్దానికి అంధకారము, వైద్యుత శబ్దానికి మెరుపు, ఈ రెండు కూడా సంతాన రూపంగా లభించినట్లుగా కనిపిస్తోంది. ఆ రెండిటికి ఉష్మాచ నీహారశ్చ, తేజస్సుకి ఉష్మ అంటే వేడి, నీహారం అనగా మంచు, ఈ రెండు పుత్రస్థానీయములుగా లభించినట్లుగా కనిపిస్తోంది. సేయగుం రాత్రి గర్భిణీ పుత్రేణ సంవసతి తస్యావా ఏతదుల్బణం యద్రాత్రౌ రశ్మయః యథా గోర్గర్భిణ్యా ఉల్బణం ఏవమేతస్యా ఉల్బణం. ప్రతిరోజు కూడా పగటిపూట సూర్యుడు మనకి దర్శనమిస్తున్నాడు. రాత్రిపూట ఆయన అస్తమించటం వల్ల ఆయన యొక్క దర్శనం మనకి లభించట్లేదు. మళ్ళీ రాత్రి పూర్తవగానే మళ్ళీ ఉదయం పూట ఆయన మనల్ని అనుగ్రహించడానికి ఉదయిస్తున్నాడు. ఇక్కడ ఒక కల్పన, ఒక భావన చెప్పింది వేదము. ఈ రాత్రియే సూర్యుణ్ణి గర్భరూపంగా ధరించి ప్రజల్ని అనుగ్రహించటానికి రాత్రి పూర్తవగానే సూర్యుణ్ణి ఉదయించేలాగా చేస్తోంది అనేటటువంటి భావన ఈ మంత్రాల ద్వారా మనకు తెలుస్తోంది. అటువంటి ద్యావాపృథువుల యొక్క, అంటే స్వర్గలోక భూలోకముల యొక్క ప్రశంసని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు ప్రజయిష్ణుః ప్రజయా చ పశుభిశ్చ భవతి, ప్రజాసంపదతో పశు సంపదతో ఎల్లప్పుడూ కూడా సుఖంగా జీవిస్తూ ఉంటారు అని మనకి ఈ ప్రశంస యొక్క మహిమ తెలుస్తోంది. ఏతముద్యంతమపియంతం చయతి ఆదిత్యః పుణ్యస్య వత్సః. ఈ విధంగా ద్యావాపృథుల యొక్క స్తోత్రాన్ని చేసి ఆ రెండు లోకాలని ప్రశంసించింది శృతి. ఇంతటితో వర్షానికి సంబంధించిన విషయాలు, అలానే సూర్యునికి సంబంధించిన విషయాలు, మేఘమండలానికి సంబంధించిన విషయాలు ఇంతటితో పూర్తి చేసింది. ఇటుపైన బ్రహ్మ విజ్ఞానానికి సంబంధించిన విషయాలని బోధించటం కోసం ఇటుపైన పూనుకుంటోంది. అందులో పవిత్రవంతః పరివాజమాసతే పితైషాం ప్రత్నో అభిరక్షతి వ్రతం అనే మంత్రాల ద్వారా కొన్ని యజ్ఞానికి సంబంధించిన విషయాలను మనకి తెలియజేసి ఆ తర్వాత నిదానంగా బ్రహ్మ విజ్ఞానంలోకి మనల్ని తీసుకువెళ్తుంది శృతి.